Mukesh Ambani లక్షల కోట్లకు అధిపతి, ఎన్నో కంపెనీలకు ఎందరో ఉద్యోగులకు బాస్. అలాంటి ముఖేష్ అంబానీ కుటుంబానికి సంబంధించిన ఏ విషయమైనా అది వైరల్ అవుతుంది. అయితే రిలయన్స్ అంటేనే ముఖేష్ అంబానీ పేరు తప్ప మరేం కనిపించదు. కాలానికి తగ్గట్టే ఆయన వారసులు వ్యాపారంలోకి అడుగుపెట్టినప్పటికీ ముఖేష్ మీద మీడియాకు ఉండే అటెన్షన్ ఆయన సంతానం, వాళ్ళు చేసే పనుల మీద పెద్దగా ఉండదు. కానీ ముఖేష్ అంబానీ చిన్న కొడుకైన anant ambani పెళ్లితో ఆయన గురించిన చాలా విషయాలు బయటకొచ్చాయి. anant ambani తీరు మిగిలిన పారిశ్రామికవేత్తల పిల్లల మాదిరిగా కాదని ఆయన గురించి బాగా తెలిసిన వాళ్ళు చెబుతుంటారు. దీంతో ఇప్పటిదాకా విమర్శించిన వాళ్లే నువ్వు గ్రేట్ బాసు అని మెచ్చుకుంటున్నారు. anant ambani నిజంగా అంత గ్రేట్ అనేలా ఏం చేశారు? విమర్శించిన వాళ్లే మెచ్చుకునేలా ఏం గొప్ప పని చేశారు? దాని గురించే ఈ వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ముఖేష్ అంబానీ చిన్న కొడుకు anant ambani చాలా లక్కీ అని, ఏ స్పెషాలిటీ లేకున్నా తండ్రి సంపాదించిన ఆస్తితో జులాయిగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంటాడని అనుకుంటారు. అంబానీ కొడుకు అనగానే అందరూ లైఫ్ సెటిల్ అనుకుంటారు. తండ్రి కోటీశ్వరుడు కాబట్టి ఒక్క పని కూడా చేయక్కర్లేదని, క్రికెట్ టీంని కొనేయచ్చని, సినీ తారలతో కలిసి డిన్నర్ చేయొచ్చని, ఏ దేశం అంటే ఆ దేశం తిరగొచ్చని, లగ్జరీ లైఫ్ను లీడ్ చేయొచ్చని పొరపడుతుంటారు. కానీ అతని లైఫ్ గురించి తెలిస్తే మాత్రం విమర్శలు చేసినోళ్లే బాబు చాలా గ్రేట్ అంటారు. హైఫై లైఫ్ కు దూరంగా డౌన్ టు ఎర్త్ లా ఉంటాడని చెబుతుంటారు. ఇందుకు తగ్గట్టే anant ambani గురించి బయట ప్రపంచానికి సరికొత్త విషయం తెలిసిందే. అదేంటంటే జంతువుల కోసం anant ambani ఒక అడవినే సృష్టించారు. గుజరాత్లోని జామ్ నగర్లో రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జంతు సంరక్షణ కోసం కొత్త కార్యక్రమం చేపట్టారు. ఇది anant ambani ఫ్యాషన్ ప్రాజెక్ట్ అట. ఈ సంరక్షణ కేంద్రానికి star of the forest Vantara అని పేరు పెట్టారు. ఈ కృత్రిమ అడవిని గుజరాత్లోని జామ్ నగర్లో ఉన్న రిలయన్స్ రిఫైనరీ కాంప్లెక్స్ ప్రాంతంలో గ్రీన్ బెల్ట్లోని 600 ఎకరాల్లో నిర్మించారు. ఇందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. ఇందులో గాయపడిన జంతువులు, ఆదరణ కోల్పోయినవి, వేటగాళ్ల చేతిలో బందీ అయిన జంతువులను రక్షించి చికిత్స చేస్తారు. ఈ సంరక్షణ కేంద్రంలో సుమారు 200 ఏనుగులు, 100 రకాల ఇతర జంతువులు ఉన్నాయి. అంతకంటే ఎక్కువ జాతులకు చెందిన జంతువులు కూడా ఉన్నాయి. ఈ అడవిలో అరుదైన, అంతరించిపోతున్న జంతువులు కూడా సంరక్షిస్తున్నారు. దీనికోసం సుమారు 400 మంది దాకా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ anant ambani ఆధ్వర్యంలోనే ప్రత్యేక శిక్షణ కూడా ఇచ్చారు. ఈ అడవి చుట్టూ సోలార్ కంచె నిర్మించారు. అక్కడక్కడ సోలార్ దీపాలు కూడా ఏర్పాటు చేశారు. భారత్ మాత్రమే కాకుండా ప్రపంచంలోని అగ్రశ్రేణి జంతుశాస్త్ర నిపుణులు, పశువైద్య నిపుణులు కొందరు ఈ vantara మిషన్లో కీలకంగా పనిచేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఈ మిషన్ కోసం తోడ్పాటు అందించాయి. కోవిడ్ ఎక్కువగా ఉన్న సమయంలోనే దీన్ని ప్రారంభించారు. దీని వెనుక ఉన్నది మొత్తం అనంత్ అంబానీనే. ఎందుకంటే అతనికి జంతువులంటే చాలా ఇష్టం. జంతువులు గాయపడితే అస్సలు తట్టుకోలేడట.
పైగా అతను పూర్తిగా శాకాహారి. తన కొడుకు అభిరుచిని కాదనలేక ముఖేష్ అంబానీ కూడా vantara బాధ్యతను మొత్తం అనంత్ అంబానీకి అప్పగించారు. anant ambani కూడా vantara పనుల్ని దగ్గరుండి పర్యవేక్షించాడు. ఈ అడవిలో జంతువులను పెంచడం మాత్రమే కాదు, గాయపడిన జంతువులకు చికిత్స కూడా అందిస్తారు. అయితే ఈ విషయాన్ని అనంత్ ఎక్కడా ఎప్పుడూ బయటపడలేదు. అయితే ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని పంచుకున్నారు. దీంతో ఒక్కసారిగా ఈ విషయం బయటపొక్కింది. vantara ద్వారా అనంత్ చేస్తున్న సేవకు సంబంధించి ఇటీవల అంతర్జాతీయ గుర్తింపు కూడా లభించింది. ఈ అడవిలో 25,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏనుగుల కోసం ప్రత్యేక ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోనే పెద్దది. దీంట్లో పోర్టబుల్ ఎక్స్రే యంత్రాలు, సర్జరీల కోసం లేజర్ యంత్రాలు, అత్యాధునిక సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు గాయపడిన దాదాపు 200కు పైగా ఏనుగుల్ని ఇక్కడికి తీసుకొచ్చి వైద్య సహాయం అందించారు. ఇది జూ కాదు, ఇక్కడ కేవలం సేవ మాత్రమే చేస్తారు. ఇక్కడ బతికే ప్రతి జంతువులో తాను దైవాన్ని చూస్తున్నానని anant ambani చెప్పడం ఆయన భక్తి భావానికి నిదర్శనం. మొన్నటిదాకా anant ambani అంటే భారీ శరీరం ఉన్న వ్యక్తిగానే చూసిన అందరూ ఇప్పుడు ఈ అడవిని సృష్టించిన విధానాన్ని చూసి పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.